అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయవల్ల అల్హమ్దులిల్లా రమదాన్ నెలలో ఇంచుమించు 18 ఉపవాసాలు, అదేవిధంగా చాలా తక్కువ రోజులు మిగిలి ఉన్నాయి. ఫస్ట్ తాకరాతు శుక్రవారం మొదలైపోతుంది. అయితే సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా రమదాన్ నెలలో కొద్దిమంది ఎలాంటి వాళ్ళు వస్తూ ఉంటారంటే, సంవత్సరంలో సరిగ్గా మసీద్ ముఖం చూడలేని వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు రావడం తప్పు కాదు, ఎందుకంటే అల్లా యొక్క ఇంటికి ఎవరిని మనం రావద్దు అనడానికి మనకు అనుమతి లేదు. అల్లా ఇంటికి రావాలి, రావడం ప్రతి ముస్లిం యొక్క బాధ్యత. అయితే ఎవరైతే వస్తున్నారో ఈ వచ్చేవారిలో రెండు రకాలైన మనుషులు ఉంటారు. అందులో ఒకరు ఎలాగంటే చాలా వినయ విధేయతలతో నమాజ్ చదువుకొని వచ్చి రాని దువాలు చేసుకొని వచ్చి రానటువంటి విధంగా కొన్ని మర్యాదలు పాటించి తెలియక కొన్ని విడిచిపెట్టి ఏదో రమదాన్ నెలలో ఉండి వెళ్ళిపోతారు. కొద్దిమందికి అల్లా హిదాయత్ ఇస్తాడు. ఆ రమదాన్ తర్వాత జీవితం అంతా కూడా కంటిన్యూ నమాజులకు వస్తూ ఉంటారు, మస్జిద్లో కనబడుతుంటారు. కొద్దిమంది కనబడరు. అల్లా వారందరికీ హిదాయత్ను ప్రసాదించుగాక, మనందరికీ ఇస్లాం మీద స్థిరత్వాన్ని ప్రసాదించుగాక. ఇక రెండో రకం ఎలాంటి వాళ్ళు అంటే, సంవత్సరంలో ఒకసారి వస్తారు, కానీ వాళ్ళ మాట తీరు విధానం చూస్తే అసలు మస్జిద్ ఈరోజు ఇలా ఉందంటే మేమే కారణం అన్నట్టుగా ఉంటారు. వాళ్ళ మాట విధానం, వాళ్ళ యొక్క ప్రవర్తన చూస్తే. అక్కడితో ఆగకుండా కొన్ని పనులు చేస్తారు వాళ్ళు. ఆ పనులకి మరికొందరు యాడ్ అయిపోయి ఏదో వాళ్ళు మన మసీదుని ఏదో ఉద్ధరించేస్తున్నట్టుగా ఫీల్ అయిపోతుంటారు. ఎలాగంటే, ఈ రోజున ఫలానా అఫ్రోజ్ గారు ఇఫ్తార్ దావత్ ఇస్తున్నారు అనగానే, బా మా అఫ్రోజ్ ఇఫ్తార్ దావత్ ఇస్తున్నాడంట, మావాడే మొత్తం ఇఫ్తార్ ఆడుతున్నాడంట మావాడు ఈరోజే అని చెప్పి చాలా గొప్పగా, అంటే మసీదు వాళ్ళు ఏదో అడుక్కు తిన్నట్టు, తినడానికి తిండి లేక ఏదో బాధపడుతున్నట్టు, ఈయన వచ్చే వాళ్ళకి ఇఫ్తార్ పెడితే అన్నం తిన్నట్టు బతుకుతున్నట్టు మాట్లాడతారు. సోదరులారా, సోదరీమణులారా, కొన్ని విషయాల్లో మస్జిద్ కమిటీ కూడా చాలా బలంగా ఉండాలండి. ఇక్కడ మస్జిద్ కమిటీల్లో కొందరు ఎలా ప్రవర్తిస్తున్నారంటే, వాళ్ళ మొహమాటాలు చూసుకొని వాళ్ళ మొహమాటం పోకూడదని చెప్పి ఆలోచిస్తూ, ఆ వ్యక్తి మస్జిద్కి రాకపోయినా, నమాజ్కి సంబంధం లేకపోయినా, మస్జిద్తో సంబంధం లేకపోయినా, వాళ్ళ ఇంట్లో షిర్కు పనులు చేస్తూ ఉన్నా, వాళ్ళు ఇస్లాంకి విరుద్ధమైన పనులు చేస్తూ ఉన్నా, షరియతే ఇస్లాంని అగౌరవపరిచే పనులు చేస్తూ ఉన్నా, వాళ్ళు వచ్చి ఇఫ్తార్ దావత్ అనగానే వెంటనే మన వాళ్ళు కొద్దిమంది సాయంత్రం పెట్టే మోహన్ సాబ్ మనోడు దావత్ అంట. చెప్పాలి, మనం చెప్పాలి అడిగి ముందు.
నువ్వు పెట్టే అన్నం కోసం, టిఫిన్ కోసం ఇక్కడ ఎవడో వేచి లేడరా అల్లా దయవల్ల. అల్హమ్దులిల్లా అందరూ కూడా కష్టపడి ఏదో సంపాదించుకున్నారు, దాంతో ఇఫ్తార్ చేయగలరు. నువ్వు ఇఫ్తార్ ఇస్తానంటే మేమేదో పుణ్యకార్యం అని చెప్పేసి అనుమతిస్తున్నాం, కానీ దీనికంటే ముఖ్యం ఏంటంటే నువ్వు మసీదుకి కనపడాలరా, మసీదులో వస్తుండాలి, మసీదు కనపడుతుండు. మీ ఇంట్లో కొన్ని షిర్కు పనులు చేస్తున్నారా, ఆ పనులు ఖండించు, ఆపు. కళ్ళ ముందు ఎవరైనా తగలడిపోతే నువ్వు ఆపుతావు కదా. షిర్క్ అనేది క్షమాపణ లేనటువంటి నేరంగా అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో తెలియజేశాడు. ఎల్లప్పుడూ నరకవాసులు. ప్రవక్తల యొక్క తండ్రికి అల్లా తబారక్ తఆలా విడిచిపెట్టలేదు, ఇబ్రాహీం అలైహిస్సలాతు వసలాం తండ్రినే. మీ తల్లిదండ్రులు ఎంతరా నాయన చెప్పుకో, నువ్వు వాళ్ళకి నచ్చజెప్పు, వాళ్ళకి చెప్పడం నీ బాధ్యత, దువా చేయి. ఏదో రంజాన్లో వచ్చేసి దావత్ ఇచ్చేస్తున్నాం, మేము ఇఫ్తార్ ఇచ్చేస్తున్నాం, దావత్ ఇచ్చేస్తున్నాం, ఇఫ్తార్ ఇచ్చేస్తున్నాం కాదురా. నీ ఇఫ్తార్ కోసం ఎవడు వెయిట్ చేయట్లేదు ఇక్కడ అల్లా వల్ల. మేము తింటాం అల్హమ్దులిల్లా, కష్టపడి సంపాదించుకొని, కానీ పుణ్యం వస్తుందని నీకు అనుమతిస్తున్నాం. కానీ మస్జిద్తో కొద్ది కనెక్షన్ పెట్టుకో, మస్జిద్తో నీ సంబంధాలు పెట్టుకోరా, వస్తుంటారు బాబు మామూలు టైంలో కూడా అని చెప్పి ఒక మాట వాళ్ళకి చెప్పాలి మనం. చెప్పట్లేదే. కొద్దిమంది చెప్తున్నారు అల్లా వల్ల అల్హమ్దులిల్లా. ఒక ఏరియా నాకు తెలుసు, ఆ ఏరియాలో ఇలాగే ఇఫ్తార్ ఇవ్వడానికి పట్టుకెళ్ళిపోతే మొత్తం బయటికి పంపేశారు, నెట్టేశారు మొత్తం, అవసరం ఇద్దరి మీద అన్నారు. ఏమైందండి, ఎందుకండి వద్దంటున్నారు ఏంటండి అంటే అప్పుడు చెప్పారనమాట, మస్జిద్తో సంబంధం లేని మనుషులు మీరు, ఎప్పుడు మస్జిద్కి రాని మనుషులు మీరు, ఎప్పుడు పెళ్ళి జనాజా టైంలో తప్ప. మీరు వచ్చి ఇప్పుడు మాకు పెట్టేస్తే మేము మీద ముష్టోళ్ళకి చేతులు ఎత్తుకు తినాల్సిన అవసరం మాకు లేదురా, అల్లా దయవల్ల మాకు అల్లా ఇచ్చాడు అల్హమ్దులిల్లా. మేము కోరుకునేది ఏంటంటే బాబు, మేము కోరుకునేది ఏంటంటే మీరు మస్జిద్లో కనపడంటారా, షిర్కు పనులు మానండరా. మీరు ఒక్క షిర్కు చేస్తే, మీరు ఒక్కరు చేస్తే ఆ షిర్కు పని మొత్తం ముస్లింలు అందరూ కూడా బ్యాడ్ అవుతున్నారా మీ వల్ల. నువ్వు ఒక్కడవే మంచి ముస్లింలాగా, మేమేదో చెడ్డ ముస్లింలాగా మా మీద ముద్ర ఎంతన్నారా మీరు, ముద్ర ఎంతన్నారు మీరు, ఈ పనులు మానంటారా మీరు అని చెప్పి చెప్పాలి మస్జిద్ కమిటీ. అలాగా కమిటీ అక్కడ చెప్పింది అల్లాద వల్ల అల్హమ్దులిల్లా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు మసీద్తో సంబంధాలు పెట్టుకుని ఉన్నారండి. కానీ చెప్పే విధానం రావాలి, వాళ్ళు కూర్చోబెట్టి గౌరవంగా చెప్పాలి, వాళ్ళకి చెప్పాలి, ప్రేమగా చెప్పాలి, గౌరవంగా చెప్పాలి, నచ్చ చెప్పాలి, మాట్లాడాలి కాస్త వాళ్ళతోటి. మన కమిటీ అంటూ ఉంటుందిరా, మన కమ్యూనికేషన్లో ఉండాలిరా, మనందరం కలిసి ఉండాలిరా. రేపు వదినాడు ఏమైనా ప్రాబ్లం వచ్చినా మేము నీ వెనకతలు రావాలి కదరా, ఏదైనా శుభకార్యం జరిగినా మీ వెనకతలు రావాలి కదరా అని చెప్పి మనం చెప్పాలి వాళ్ళకి. చెప్పకపోతే ఎలాగా? వాళ్ళు చెప్పిన తర్వాత అల్లాదలు ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా ఆ మసీదులకి దూరం అవ్వలేదు. అప్పటి నుంచి కూడా మసీదుకి వస్తున్నారండి అల్హమ్దులిల్లా, వస్తున్నారు అల్లాదేవల్ల. వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా కొంచెం ఆ షిర్కులోనే ఉన్నా కొడుకులు మారిపోయారు అల్లాదేవల్ల, బాగా మారారు అల్లాదేవల్ల. సోదరులారా, సోదరీమణులారా, ఇది మన బాధ్యత. అదేవిధంగా కొన్ని అధర్మమైన పనులు పబ్లిక్గా చేస్తారు, హరాం పనులు, వడ్డీ వ్యాపారం అని కొన్ని చండాలమైన పనులు ఉన్నాయి, ఇస్లాంకి విరుద్ధమైన పనులు. ఆ పనులు చేసేవాళ్ళు ఇఫ్తార్ వద్దు, వద్దు. ముందు మీరు ఎట్టకండి బాబు, మీరు ఎట్టకండి బాబు, మీ పుణ్యం ఉంటుంది, మీరు ఎట్టకండి. మీరు పెట్టి అందరి యొక్క ఉపవాసాలు పాడు చేయొద్దు, అందరి పుణ్యాలు నాశనం చేయొద్దు, వాళ్ళ పాపాలతో పాటు మీరు పాపాత్ములు అవ్వద్దు.
మీరు ఎట్టపోతే ఎవరు అడగరు కదా, పెట్టొద్దు మీరు. ఒకవేళ ఎవరైనా పెట్టిన మస్జిద్ కమిటీకి తెలిసిందంటే మీరు ఆపాలి, మీ బాధ్యత అది. లేకపోతే ఆ మస్జిద్ని ఎంతమంది అయితే ఆ ఆహారం తిన్నారో ఆ పాపమంతా కూడా కమిటీ మీరు ఏది మాట్లాడలేని కారణంగా, మీరు అనుమతి ఇచ్చిన కారణంగా, ఆ పాపం యొక్క సొమ్ముతో పెట్టిన కారణంగా ఆ పాపమంతా మీరు అనుభవించాల్సి వస్తుంది. డౌట్ లేదు ఇందులో. సోదరులారా, సోదరీమణులారా, కొంచెం ఆలోచించండి. ఎవరో ఏదో ఇఫ్తార్ ఇచ్చేస్తున్నాడు అనగానే మనోడు అసలు మసీద్తో సంబంధం లేనివాడు ఇచ్చేస్తున్నాడు అనగానే, ఏ మా వాడు ఇవాళ ఇఫ్తార్ ఇస్తున్నాడు, బాగా బిర్యానీ తినొచ్చు. ఎందుకు భయ్, తిని తిని రోగస్తులు అయిపోతున్నాం మనం, ఇంకంతకు మించి ఇంకేం లేదు. దానికోసం మాట వినండి, అర్థం చేసుకోండి, తప్పుగా అనుకోకండి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా మళ్ళీ మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆడవాళ్ళ యొక్క ధార్మిక సభలు పెడుతూ ఉండండి. అమ్మాయిల పరిస్థితి ఇప్పుడు అసలు బాగాలేదు, బాగోలేదు అసలు. అందుకే నేను ఎక్కడ ప్రసంగాలకు వెళ్ళినా ఆడవాళ్ళ ప్రసంగాలు కూడా పెట్టండి బై, జుమ్మా బాయిని అయిపోద్ది కదా, ఒక గంట అక్కడ కూడా మాట్లాడి వస్తాను నేను అంటుంటాను నేను అల్లాదే వల్ల. ఎందుకంటే రెండు పనులు అవుతాయి కదా అల్లాదే వల్ల అని చెప్పి. పోనీ ఆదివారం మధ్యాహ్నం నుంచి అని అట్టను అంటాను. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేకపోతే నా వాట్సాప్ నెంబర్ ఉంది బై, కాంటాక్ట్ చేయండి. నేను డబ్బు మనిషిని కాదు అల్లాదే వల్ల, పబ్లిక్గా చెప్తున్నా. ముఫ్తీ ముదస్సిర్ గారు కూడా నా పనికి అందుకే సంతోషపడతారు అల్లాదే వల్ల. ఛార్జీలు ఇవ్వండి చాలు. నేను షాప్ వదిలి వచ్చాను కాబట్టి షాపే నాకు అల్లాదే వల్ల ఈ రోజుల్లో ఆధారం నాకు. ఆ షాప్ ద్వారా నేను ఎంతో కొంత సంపాదించుకున్నాను కాబట్టి ఆ రోజు ఏదైతే నాకు వస్తుందో సంపాదన, ఆ ఒక్కరోజు సంపాదన మీరు ఇచ్చినా అల్హమ్దుల్లా, మీరు ఇవ్వకపోయినా అల్హమ్దుల్లా భయ్, పని అవ్వాలి నాకు అంతే. పెట్రోల్ డబ్బులు కూడా ఇవ్వలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. నేను అక్కడ కూడా వెళ్ళి ప్రసంగాలు చేసి వస్తుంటాను. ఇది నాకు, నా అల్లాకి, ముఫ్తీ సాబ్కి తెలుసు, మా అయితే నా ఫ్యామిలీకి తెలుసు అంతే, నాకు బాగా దగ్గరలో ఉన్నోళ్ళు. పని అవ్వడం ఇంపార్టెంట్. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అలాగే ప్రయాణాలు చాలా ఉన్నాయి, దువా చేయండి. కొయ్యలగూడెం ఈ జుమ్మా బయాను, ఆ తర్వాత మధ్యాహ్నం 3 to 4 ఆడవాళ్ళ ఇస్తిమా ఉంది అక్కడ పరదాలు అల్లాదే వల్ల. అదేవిధంగా ఆ రోజు రాత్రి వికాస్ కాలనీ తాడేపల్లిగూడెంలో లైలతుల్ ఖదర్ యొక్క బయాన్ ఉంటుంది ఇన్షాల్లా. అదేవిధంగా ఇక నెక్స్ట్ లైలతుల్ ఖదర్ వచ్చి కొవ్వూరు కాలనీ మసీదు, తర్వాత లైలతుల్ ఖదర్ యొక్క బయాను మండపేట, మూడవ లైలతుల్ ఖదర్ విజయలక్ష్మి నగర్ మస్జిద్ అక్సా, నాలుగో లైలతుల్ ఖదర్ ఖమ్మం జిల్లా సత్తుపల్లి జామియా మస్జిద్, ఐదవ తాకరాత్ బయాన్ కొయ్యలగూడెం. దువా చేయండి అల్లా తఆలా నా ప్రయాణాలన్నీ కూడా సులభతరం చేయాలని చెప్పేసి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.